Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ పదిహేను నెలల్లోనే తెలంగాణ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయిందని బీఆర్ఎస్ పార్టీ నిర్ధారిస్తోంది, బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తోంది. ఆర్థిక వ్యవస్థ తమ హయాంలో అత్యంత బలంగా ఉంది, మేము అద్భుతమైన సంపదను సృష్టించాము. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి తెలివితేటలు లేకపోవడం వల్ల, ఆయన అసమర్థత కారణంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమైపోయిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. ఆ పార్టీకి సంబంధించిన మీడియా కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తోంది, వార్తా కథనాలను వార్చి వండి వార్చుతోంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు నేను చెప్పాలి, చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ విభజనకు ముందు ఉన్న పరిస్థితి ఏంటంటే, రాష్ట్ర స్థూల జాతీయ ఉత్పత్తి అంటాం మనం, అంటే మామూలుగా జిఎస్డిపి అంటాం, జనరల్గా జిఎస్డిపి అని అంటాం. ఓకే, అంటే గ్రాస్ స్టేట్ డెమోక్ర డొమెస్టిక్ ప్రొడక్ట్ అని అంటాం. ఈ రాష్ట్ర స్థూల జాతీయ ఉత్పత్తిలో అప్పుడు మనకు తెలంగాణ వరకు ఆలోచిస్తే నైంటీ పర్సెంట్ ఉంది దాంట్లో. అంటే ఈ ఏమిటిది, అప్పుల భారం అంటాం మనం, అప్పులకు సంబంధించిన భారం నైంటీ పర్సెంట్. సో అప్పుల భారం నైంటీ పర్సెంట్ ఎంత అంటే అప్పటికి ఆల్మోస్ట్ ఎనభై ఎనభై వేల కోట్లు. ఓకే, ఎనభై వేల కోట్లు ఇది లెక్క. ఓకే, సో ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నాను, జిఎస్డిపి అప్పుడు ఆల్మోస్ట్ ఐదు లక్షల కోట్లు ఉన్నప్పుడు, ఫైవ్ బై ఇప్పుడు ఎంత అంటే ఐదు లక్షల కోట్ల డి జిఎస్డిపి ఉన్నప్పుడు అప్పుడు అప్పుల భారం నైంటీ నైన్టీన్ పర్సెంట్. సాధారణంగా ఏంటంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం కూడా ఏ రాష్ట్రమైనా సరే జిఎస్డిపిలో అంటే ఆదాయంలో నైన్ ట్వంటీ పర్సెంట్కు మించి అప్పుల భారం ఉండడానికి వీల్లేదు. నైన్టీన్ పర్సెంట్ అప్పటికే ఉంది. ఓకే, అప్పుడు ఎంత, ఎనభై వేల కోట్ల రూపాయలు. తర్వాత నెక్స్ట్ ఏం జరిగిందంటే అప్పులు విపరీతంగా తీసుకున్న కారణంగా, అప్పులు కావచ్చు, బ్యాంక్ గ్యారంటీస్ కావచ్చు, వగైరా వగైరా ఏదైనా సరే మనం ఏ పేరు చెప్పినా సరే కేసీఆర్ హయాంలో జరిగిన విధ్వంసం ఏంటంటే అప్పులు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే కేసీఆర్ హయాంలో జరిగినవన్నీ కూడా వాళ్ళు చేసినవన్నీ అప్పులు లేదా తప్పులు. ఈ అప్పులకు సంబంధించిన విషయంలో ఏడు లక్షల ముప్పై నాలుగు వేల కోట్లు ఆర్ సంథింగ్, సో ఏడున్నర లక్షలని గవర్నమెంట్ చెప్తూ వస్తున్నమాట మనం చూస్తున్నాం. ఏడు కోట్ల యాభై వేల యాభై వేల లక్షల అప్పులు. ఓకే, సో ఏడు కోట్ల అంటే ఏడు లక్షల కోట్ల అప్పులు, ఏడు లక్షల కోట్ల ఏడు లక్షల కోట్లకు పైగా అప్పులు చేసిన కారణంగా ఇప్పుడు పరిస్థితి ఏమిటి? రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఆ అప్పులకు వడ్డీ కడుతున్నారు. వడ్డీ కడుతున్నది ఎవరు? రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉండనివ్వండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండనివ్వండి, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ ప్రభుత్వం ఆ ఫైవ్ ఇయర్స్ టర్మ్లో చేసిన అప్పులకు సంబంధించిన ఏదైతే భారం ఉంటుందో అది నెక్స్ట్ గవర్నమెంట్కు వెళ్తుంది ఆటోమేటిక్గా. సో నెక్స్ట్ గవర్నమెంట్ వాటిని భరించాల్సిందే, వాటిని కట్టాల్సిందే, అంతకుమించి ఇంకొక ఆప్షన్ లేదు. వాటిని ఎగ్గొట్టడానికి వీలేదు. ఒకవేళ ఎగ్గొట్టే పరిస్థితులు ఉంటే మళ్ళీ అప్పు పుట్టే అవకాశం ఉండదు. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా నెక్స్ట్ గవర్నమెంట్ ఆ భారాన్ని భరించవలసిందే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇటువంటి విషమ పరిస్థితిలో ఉన్నాడు. ఆయన నెలకు తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న రాబడి అన్ని విధాలుగా పన్నులు, ఇతరత్ర ఆదాయం కూడా పద్దెనిమిది వేల కోట్లయితే అందులో ఆల్మోస్ట్ వన్ థర్డ్ వడ్డీలకే పోతుంది. ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్స్ వగైరా సంక్షేమ పథకాలు ఇదంతా కూడా ఒక పార్ట్ అయితే కేవలం అప్పులకే అప్పుల మీద వడ్డీ కట్టడానికే కింద మీద అవుతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో పరిస్థితి ఇది. అయితే ఇప్పుడు ఇప్పుడు జిఎస్డిపి ఇప్పుడు ఎంత పెరిగిందంటే మనం అది కూడా చూడాలి. ఇప్పుడు జిఎస్డిపి ఇప్పుడు అంటే almost two thousand twenty three అనుకుందాం, అంటే ట్వంటీ త్రీ డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ పదహారు లక్షల కోట్లకు వచ్చింది. ఇది మన gross state domestic product. So పదహారు లక్షల కోట్లు అంటే ఐదు కోట్ ఐదు లక్షల కోట్ల నుంచి ఆల్మోస్ట్ త్రీ టర్మ్స్ పైన పెరిగింది. అట్ the same time ఇప్పుడు మనకు ఇది అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాటిపోయింది అప్పుల భారం. చూడండి, మామూలుగా జిఎస్డిపిలో అంటే ఆదాయంలో ఆదాయం సంబంధించి ఏదైతే వస్తుంటుందో మన జిఎస్డిపి అంటామో అందులో ట్వంటీ పర్సెంట్కు మించరాదు. కానీ కేసీఆర్ హయాంలో జరిగిందంత ఏమిటంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ క్రాస్ అయింది. దాన్ని బట్టి అంచనా వేయచ్చు వాళ్ళు ఏ రకంగా అప్పులు చేశారనేది. అయితే అప్పులు ఎందుకు చేశారు అనే దానికి సంబంధించి కూడా నేను కొన్ని విషయాలు చెప్తాను. ఉదాహరణకు కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది, మరొక పథకం ఉంది. వీటన్నిటికీ సంబంధించి కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఏంటంటే అసలు ఖర్చుకు అండ్ ఆ ఖర్చు ఖర్చుకు అట్లాగే ఏమంటాం మనము ఫలితానికి పొంతన లేని ఖర్చులు పెట్టారు, లక్షలాది కోట్లు.
ఈ రెండింటికి మధ్యన పొంతన ఉండాలి. అంటే మనం ఎంత ఖర్చు పెడతామో రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంటే తప్ప ఆర్థిక వ్యవస్థ గాడిన పడే అవకాశం లేదు. ఇక్కడ కేసీఆర్ హయాంలో జరిగిన విధ్వంసం ఏంటంటే ఇదే విధ్వంసం. సంక్షేమం పేరిట పెద్ద ఎత్తున విచ్చలవిడిగా మంచినీళ్ళలాగా డబ్బు ఖర్చు పెట్టారు. అదే సమయంలో కాళేశ్వరం కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మరొకటి మరొకటి అనేక అభివృద్ధి కార్యక్రమాల పేరిట కూడా పెద్ద ఎత్తున అప్పులు చేసి, లక్షల కోట్ల అప్పులు చేసి ఆ అప్పులతో రాష్ట్రాన్ని మొత్తం విధ్వంసం చేసి పారేశారు. నెక్స్ట్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు revanth reddy వచ్చిన తర్వాత ఈ భారం అంతా ఆ ప్రభుత్వం పైన పడ్డది. ఆ ప్రభుత్వం ఇప్పుడు కొట్టుమిట్టాడుతోంది. ఒకవైపు గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పుల తాలూకు వడ్డీ కట్టాలి, మరొకటేమో తాము ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, అలాగే కేసీఆర్ గతంలో అమలు చేసిన పథకాలను కూడా అమలు చేయాలి. ఇవన్నీ తలకు మించిన భారంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి తయారైనట్టుగా కూడా మనకు తెలుసు. ఇదంతా ఒక ఎత్తు. కానీ ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది ఏమిటంటే, ఎవరు మన బీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ మీడియా, రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది, ఆర్థికంగా సర్వనాశనం అయిపోయింది, ఈ రకమైన ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నారు. మరి నిజంగానే ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేసినప్పుడు, సంపదను సృష్టించామని చెప్తున్నప్పుడు, మరి ఆ సంపద వల్ల ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయి. మరి జీవన ప్రమాణాలు పెరిగినట్లుగా మనకి ఎక్కడ కనిపించాలి, ఏ రకంగా కనిపించాలి అనేది మనం ఆలోచన చేయాలి. ఒక గ్రామం ఉందనుకుందాం, ఒక గ్రామంలో ఒక వెయ్యి జనాభా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏమిటంటే పది పదిహేను మద్యం బెల్ట్ షాపులు, ఒక పది చికెన్ సెంటర్లు, అట్లాగే ఇంకేదో. అంటే ఇది ఏ రకమైన అభివృద్ధి మనకు తెలియదు. సో కేసీఆర్ హయాంలో జరిగిందంతా కూడా ఇదే. చాలామందికి ఈ అర్థం కాక, తెలియక బీఆర్ఎస్ టాప్లో పడుతున్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన నాటి నుంచి కూడా వాళ్ళు చేస్తున్న పరంత ఏంటంటే చాలా జాగ్రత్తగా తమ హయాంలో జరిగిన విధ్వంసాన్ని ఎక్కడ కూడా కనిపించకుండా లేదా బయటకు రాకుండా తాము చాలా అద్భుతాలు చేశాము అంటే ఏది రైతు బంధు ఇచ్చాము, కేసీఆర్ కిట్స్ ఇచ్చాము, లేకుంటే రైతు బీమా ఇచ్చాము, ఆ పథకం ఇచ్చాము, ఈ పథకం ఇచ్చాము. పెద్ద ఎత్తున మీరు అప్పులు చేసి అప్పు చేసి పప్పు కూడా గతంలో ఎప్పుడో మనం చెప్తూ ఉంటాం. అప్పులు చేసిన మాట నిజమే, ఆ అప్పులతో ప్రజల ప్రజలకు పంచిన మాట నిజమే, అట్లాగే పెద్ద పెద్ద స్కీమ్స్, పథకాలు, ప్రాజెక్టుల కోసం అని లక్షల కోట్లు ఖర్చు పెట్టిన మాట నిజమే. కానీ దీంతో జరిగిన డెవలప్మెంట్ ఏమిటి? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అది లక్ష ఇరవై వేల కోట్లు వగైరా ఏదో ఉంది సంథింగ్ దాని వాల్యూమ్. బట్ ఏం జరిగింది ఆ ప్రాజెక్టులో అంటే అసలు ఆ ప్రాజెక్టు పెట్టిన ఖర్చుకు ఫలితాలకు పొంతన ఎక్కడ లేదు. ఎందుకంటే ఒక ఎకరం ఏదైతే ఒక ఎకరం భూమి పైన దాదాపు నలభై వేల రూపాయలు ఖర్చు అయ్యే విధమైన వ్యవహారం జరిగింది ఆ ప్రాజెక్టులో. దాన్ని బట్టి మనం అంచనా వేయచ్చు అది ఎంత వృధా ప్రాజెక్టుగా చాలామంది చెప్తున్నారు. ఇప్పటికి కూడా ఆర్థిక రంగ నిపుణులు కానీ వాళ్ళు కానీ ఆ ప్రాజెక్టు ఎందుకు పనికిరానిదని కూడా ఇప్పటికీ విశ్లేషణలు వస్తున్నాయి. Thank you very much.